ఇక రేవంత్ బూతులు పోలీసులకు సూక్తులు, కేటీఆర్ పైనే కేసులు. సీఎం రేవంత్ రెడ్డిని తిట్టారనే సాకుతో కేటీఆర్ పై కేసు నమోదు చేసిన పోలీసులు. మరి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావును రేవంత్ రెడ్డి తిట్టిన తిట్ల సంగతేంది? ఆయన తిట్లు పోలీసులకు వినపడలేదా? సీఎంపై కేసు నమోదు చెయ్యరేందుకు? వాళ్ళ ఫిర్యాదు చేస్తే ఆగ మేఘాలపై కేసులు, ప్రతిపక్ష నేతల ఫిర్యాదులు బుట్టదాగలాటని చెప్తా ఉన్నారు.
మరి కేటీఆర్ కౌశిక్ రెడ్డి పైన కేసులు అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ కాంగ్రెస్ ఫిర్యాదు.
చేశారంటూ కాంగ్రెస్.
నిజంగానే రేవంత్ రెడ్డి కూడా అడ్డగోలు మాట్లాడిండు కదా, తొండలు జొర్ర కొడతా, పేగులు మెడలేసుకుంటా, సోయి లేనోడా, అసలు సన్నాసోడా అని చెప్పేసి యూట్యూబ్ ఆ ట్యూబ్ ఒక్కొక్కరిని వలగొడతా ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే మరి ఆయన మీద ఎందుకు కేసులు పెట్టారు?
అవును, సోయిలో సోయిలేనోడా, సన్నా సోడా
మీరు ప్రజాస్వామ్యంలో భారతదేశ చట్టాలు అందరికీ అందరికీ ఒకటే కదా. కొందరికి చుట్టాలు ఎందుకైతున్నాయి, కొందరికి చట్టాలు ఎందుకైతున్నాయి?
అంటే అధికారం ఉంటే అట్లా అన్నట్టు.
అధికారమే పరమావధ. అధికారం ఉంటే చుట్టాలైతే, అధికారం లేకపోతే చట్టాలు అయితే ఆ భారతదేశ చట్టాలు. యుద్ధం తీవ్రం, ఇజ్రాయెల్ ఇరాన్ భీకర యుద్ధం నడుస్తుంది. ఆల్ అలీఫ్ జెరూసలం లక్ష్యంగా ఇజ్రాయెల్ పై విరుచుకుపడిన ఇరాన్ వందల డ్రోన్లు క్షిపణులతో ప్రతీకార దాడి.
మంచిగా ఉంది ఇది.
రెండో రోజు కొనసాగిన ఇజ్రాయెల్ అటాక్, అణుస్థావరాలు క్షిపణి కేంద్రాలే ధ్వంసంగా నడుస్తూ ఉంది.
గమ్మత్తునే మాటలు, తిట్టిన మాటలు మంచిగా రాశారు.
ఇక సుంకిశాల కూలినా కనిపించదా? కాళేశ్వరంపై రాద్ధాంతం, కాంగ్రెస్ బీజేపీ చీకటి ఒప్పందం. ఎస్ఎల్బీసీలో ఎనిమిది మంది చనిపోయిన స్పందనేది. సొరంగం కుప్పకూలినా పట్టించుకొని కేంద్రం. కాళేశ్వరంలో ఒక పిల్లర్ పగుళ్ళు వస్తే గాయ గాయ్ పగుళ్ళు వస్తే గాయ గాయ అవుతున్నారంట. రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలపై నోరెత్తని రాష్ట్ర బీజేపీ రేవంత్కు ముళ్ళు గుచ్చుకుంటే ఆ పార్టీ నేతలకు నొప్పి. ఏపీ జల దోపిడీ విషయంలో నోరెత్తకుండా ఆ కూడా కూడా బలుక్కొని తెలంగాణకు తీరని అన్యాయం చేస్తున్నారంటున్నారు మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి.